హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు. రాత్రి అయితే వర్షం అంతా బీభత్సంగా కొట్టింది, పడవలండా నీళ్ళు పడిపోయినాయి. చూడండి ఎలా ఉందో వాతావరణం. మీ ఏరియాలో వర్షం పడిందో లేదో కామెంట్లో పెట్టండి. ఇలా వర్షం పడితే లైము అవి కొట్టుకోవాలి. సాయంకాలం మాటలు లైమ్ కొట్టుకుంటే మంచిది, కంప్లైంట్ ఏమి ఉండదు. ప్రజెంట్ అయితే చెరువులు అయితే బాగానే ఉన్నాయి. మీ ఏరియాలో కూడా వాతావరణం ఎలా ఉందో ఏంటన్నా కామెంట్లో పెట్టండి. వర్షం పెద్ద వర్షం పడితే పర్లేదు, కానీ ఎండ బాగా వేసి చిన్న వర్షాలు పడితేనే కొద్దిగా ఇబ్బంది. అయితే ఈ రేంజ్ చేపలు అయితే పర్లేదు, బాగా ఎగ్గలు ఫుల్ ఎగ్గలు అయితే కనుక ఇబ్బంది పడాల్సిందే, చాలా కంప్లైంట్లు వస్తాయి, ఇవి ఉంటాయి. అందుకని ప్రజెంట్ అయితే ఈ ఫ్యాన్లు ఉంటే చెరువులో ఫ్యాన్లు తిప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్యాన్లు లేకపోతే కనుక మామూలుగా బోటు ఉంటే బోటు తిప్పుకోవచ్చు, అది పర్లేదు తిప్పుకొని. బోటు అయితే రిస్క్, మనిషి ప్రత్యేకంగా తిప్పాలి. అంటే ఫ్యాన్లు అయితే మేము ఆల్రెడీ పాలు కల్చర్ వేసాం కాబట్టి దాని గురించి మేము ఫ్యాన్ సెట్లు ఉన్నాయి. అంతేగాని ప్రత్యేకంగా చేపల చెరువులకి అయితే ఫ్యాన్ సెట్లు కూడా పెట్టుకుంటారు, పెట్టుకోవచ్చు. ఫ్యాన్ సెట్లు లేకపోతే కనుక బోటు తిప్పాలి. బోటు తిప్పాలంటే పొద్దున్నే చీకటితో లేచి తిప్పితే దానికి ఫలితం ఉంటుంది. అందుకనే మీరు కూడా ఫ్యాన్ సెట్లు ఉంటే బాగానే ఉంటుంది, లేకపోతే కనుక బోట్ అయితే తిప్పాల్సి వస్తుంది. బోట్ అయితే ఇది ఉంటే కనుక తిప్పండి, లేకపోతే కనుక మామూలుగా ఈ ఈ సెట్లు ఉంటాయి, అవన్నీ అద్దెకు తీసుకుని పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందుకనే మేము కూడా సెట్లు ఎవరికి ఇస్తలేదు, అద్దెకి ఏమి ఉండవు, ఖాళీగా అయినా అలా చెట్లో ఉంటాయి తప్ప. అందుకనే మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు మేత ఎత్తాలి. ఇదండి ఇక తౌడు, ఇదిగో తౌడు ఫుల్గా తడిసిపోయింది మొత్తం అదంతా, ఇది ఎత్తాలి. అయితే లోపల వేసుకుంటే సరిపోను. ఆ రోజున చిన్న పొరపాటు వలన మనం లోపల వేయలేకపోయాం. ఇక్కడ వేసాం, ఇక్కడ వేత వల్ల పదిహేడు కట్టలు పద్దెనిమిది కట్టల దాకా ఇక్కడ వేసాము, డెబ్బై పది మిగిలినాయి. వాటి వలన ఇప్పుడు మనం ఏంటంటే ఇవాళతో అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. రేపు నుంచి గోడం కాడ ఎత్తాలండి, అక్కడికి మందులు అవి పట్టుకెళ్ళాలి, ఇవన్నీ ఇచ్చారేసుకోవాలని ఇక్కడ పెట్టాం. ప్రజెంట్ అయితే ఇక్కడ కూడా అయిపోయినాయి, పెద్ద గోడంలోకి వెళ్ళిపోతాం. అది మాత్రం ప్రజెంట్ అయితే బాగానే ఉంటుంది, అక్కడైతే ఎత్తుకుని చేసుకుంటుంది. ఇక చూడండి పడవల్లోకి ఎత్తాం రెడీగా. పడవలు అయితే బిర్రెక్కిపోయి ఫుల్గా ఉన్నాయి. నా ఎందరు పడవ అయితే పెద్ద పడవ కాబట్టి అంత కుప్పరాలుగా రావాలి, నాది చిన్న పడవ కాబట్టి కాబట్టి నాకు బాగా ఫుల్గా అయిపోయింది. అందుట్లో మేత తడిసింది, సంచులు కూడా తడిసిపోయినాయి కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చూసి చేపలు ఎలా మేత కట్టాలో, తగ్గించి కట్టాలో, వాతావరణం బట్టి ఏంటన్నది కామెంట్లో పెట్టండి. Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye, see you, tata.